Hi friends, welcome to channel Creatingforyou. చూస్తున్నారు కదా, ఇదైతే నిన్న వాటర్ ఫ్లో, ఇదైతే రాత్రి వాటర్ ఫ్లో. ఇంకా ఇప్పుడు చూసుకోవచ్చు ఎంత వాటర్ లెవెల్ ఉందో. ఇంకా మెయిన్ విషయానికి వచ్చేస్తే నిన్న మొన్న పడిన వర్షాలకి స్వర్ణముఖి నది ఉప్పొంగుతుంది. దాంతో Naidupeta స్వర్ణముఖి బ్రిడ్జ్ అయితే మునిగిపోయింది. ఈ బ్రిడ్జే కాదు, ఈ నది పైన ఉన్న చాలా బ్రిడ్జ్లు అయితే మునిగిపోయాయి. చూసారా ఈ బ్రిడ్జ్ పైన ఎంత చెత్త ఇరుక్కో ఉందో. ఈ వాటర్ ఫ్లో చూసేదాన్ని చూడండి ఎంత మంది జనాభా వచ్చున్నారు. లోపలికి ఎవరు వెళ్లకుండా ఈ బార్ గేట్ అయితే పెట్టేస్తున్నారు. యాక్చువల్లీ ఈ వాటర్ అయితే మిడ్ నైట్ పెరిగాయంట, అందుకే పోలీసులు వచ్చి సెక్యూరిటీ ఉన్నారు. ఈ నీళ్ళన్నీ అయితే మాక్సిమం కళ్యాణి డ్యామ్ నుంచి అయితే వస్తున్నాయి. ఈ కళ్యాణి డ్యామ్ అయితే స్వర్ణముఖి నది పైనే ఉంటుంది. సో ఫుల్ గా వానలు పడి అక్కడ కానీ గేట్లు ఎత్తితే ఇక్కడైతే బ్రిడ్జ్ అయితే మునిగిపోద్ది. ఇంకా ఇక్కడ చూడండి, మ్యాన్కూర్ కంపెనీకి వెళ్ళేదానికి ఇక్కడంతా లారీలు అయితే వెయిట్ చేస్తున్నాయి. మ్యాన్కూర్ సైడ్ వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ బ్రిడ్జ్ అయితే దాటుకుని వెళ్ళాలి. కానీ పోలీసులు అయితే ఇప్పుడు అలో చేయట్లేదు, అందుకనే వీళ్ళైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి ఒక పెద్ద క్యూఏ ఉంది. యాక్చువల్ గా ఇంకో వే అయితే ఉంది, కానీ వీళ్ళకి తెలియదు అనుకుంటా. కానీ అది కొంచెం లాంగ్ అవుతుంది. సర్లేండి, ఈ వీడియోకి ఇంతే. So please subscribe to our channel. మనమైతే 1000 సబ్స్క్రైబర్స్ కి నియర్ గా ఉన్నాం. ఇంకా కొంచెం మంచి కంటెంట్ కోసం అయితే మనం ట్రై చేద్దాము. Thanks.